అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకైతే మేమైతే ఇంక పిల్లల హాస్పిటల్కి అయితే వచ్చామండి. ఇంక వచ్చిన తర్వాత మన సబ్స్క్రైబర్లు అయితే కనిపించారు. ఇంకా మేము వచ్చేసరికి చాలా లేట్ అయిందనమాట. ఇంకా ఈవినింగ్ అయితే వెళ్ళేలోపు అనుకుంటే వీళ్ళకి హాస్పిటల్ తెలుసా అంటే ఈ అన్నయ్య వదినకి. ఇంకైతే ఈ అన్నయ్య మమ్మల్ని దగ్గరుండి తీసుకెళ్ళి పాపను చూపించి మందులు ఇప్పించి మరి ఇంకా బయటకైతే ఇంకొచ్చేసాము. ఇంకా ఇంటికైతే రమ్మంటున్నారు. వెళ్ళిన తర్వాత వాళ్ళ ఇల్లు, వాళ్ళ ఇంట్లో వాళ్ళందరినీ అయితే పరిచయం. హాయ్ చెప్పండి.
హాయ్.
అయితే ఇంక మాకైతే చాలా హెల్ప్ చేశారు. ఇంకా చాలా లేట్ అవుతుంది అనుకున్నాం వెళ్ళేలోపు, సాయంత్రం ఇంకా టైం చాలా అవుతుంది అనుకుంటే ఈ అన్నయ్య వచ్చి చాలా హెల్ప్ చేశాడు అనమాట. ఇంకా మా పాప అయితే ఇప్పుడే చూపించామండి. ఇంక మా అమ్మ అయితే ఎత్తుకొని ఇంక ఈ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను మీకు.
మా ఇంటికి వెళ్దారండి.
అయితే నర్సరావుపేటలో ఉన్నాం ప్రజెంట్ ఇప్పుడైతే. ఇంకా ఈ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను.
Hi friends.
సరేనండి, ఇంక మన సబ్స్క్రైబర్ ఇంటికి అయితే వచ్చాం కదా. ఇంకా వాళ్ళ పాప అయితే చాలా ముద్దుగా మాట్లాడుతుంది. మాట్లాడు పాప. ఏ క్లాస్ నువ్వు?
Third class.
Third క్లాసా? ఏ school?
Saint Ann's English Medium High School.
చెప్పు, హాయ్ చెప్పు అందరికీ.
Hi.
సిగ్గట్టుకుంటా మాట్లాడు.
మాట్లాడు.
ఉత్తప్పుడు జ్యోత చెప్పు. మన వీడియోలు తెగ చూసి ఇంకా బాగా మాట్లాడుతుంది. మాట్లాడవా ఇప్పుడు?
మమ్మీకి అలవాటు మమ్మీకి అలవాటు.
ఇంకైతే ఆ?
మమ్మీకి ఎక్కువ చూసింది.
మమ్మీ ఎక్కువ చూసిద్ది మీది అంటుంది.
సరేనండి, ఇంకా మన సబ్స్క్రైబర్స్ ఇంటికి అయితే వచ్చేసాను అనమాట. ఇంక లోన్కి అయితే మీరు చెప్పండి అక్క హాయ్ అని, మీ ఇల్లు మీరే చూపిండి.
చెప్పాను ఇందాకే హాయ్.
మా పాప అయితే ఇంక నిద్రపోతా ఉంది, అదిగోండి. ఇంకేం అంతకు మించి ఏం మాట్లాడవా?
మాట్లాడిద్దిలే కానీ మొహమాటంగా ఉంది.
మొహమాటం. అలవాటు అయితే బాగానే మాట్లాడిద్ది.
మొహమాటం కదా కొద్దిగా, అందుకని అలా ఉంది.
లేకపోతే వదిలిపెట్టదు మాటలు.
లేకపోతే మా అమ్మాయి మామూలుగా అల్లాడించేది.
రేపు హాలిడేనేనా?
స్కూల్కి వెళ్ళాల్సిందే, లేదంటే కొడతారు టీచర్స్.
వెళ్ళాల్సి. ఇంకా మన సబ్స్క్రైబర్లు ఇంటికి అయితే వచ్చాను కదా. ఇంకా అక్కయ్య వాళ్ళు అయితే చిన్న ఛానల్ పెట్టారు అనమాట 2 ఇయర్స్ క్రితం. అయితే వ్యూస్ బాగానే వచ్చినాయి. ఇంకా మధ్యలో ఫోన్ పగలటం వల్ల మా అని ఇంకా వీడియోస్ అయితే ఆగిపోయింది. అంటే ఏం ఛానల్ అక్క?
ఏం టేస్ట్ మచ్చ.
ఏం టేస్ట్ మచ్చ.
ఇంకా ఛానల్ అనమాట. ఇంకా మేము మామూలుగా చూసాము. ఇంకా అక్క చెప్పింది, చూపిస్తే వ్యూస్ బాగానే వచ్చినాయి, సబ్స్క్రైబర్లు అయితే 800 మంది అయ్యారు, ఇంకంతా బాగానే ఉంది.
అవును.
కాకపోతే ఈ మధ్య కొంచెం తగ్గినాయి అనమాట ఇప్పుడు స్టార్ట్ చేయటం వల్ల. ఇంకా 4 రోజుల క్రితం పెట్టినా కానీ వ్యూస్ బాగానే వచ్చినాయి, కొంచెం చెప్పండి, మేమే మీకోసం వద్దాం అనుకున్నాం అన్నాడు. ఇంకా హాస్పిటల్ అయితే ఇంక రాగానే అన్నయ్యకి అన్ని హాస్పిటల్ తెలుసు అనమాట. ఇంక మమ్మల్ని తీసుకెళ్ళి ఇంకా చూపించి దగ్గరుండి అయితే ఇంకా ఇంటికి పిలిచారు. మేము వస్తామంటే ఏం కాదన్న వస్తామని చెప్పేసి అయితే ఇంకా అన్న వాళ్ళ ఇంటికి కూడా వచ్చేసాము. ఇంకా అక్క అయితే మా కోసం ఫుడ్ కూడా ప్రిపేర్ చేసింది అనమాట. ఇంక తిన్నాము. ఇంకా పొద్దుపోతుందండి, ఇంకా టైం వచ్చేసి 2 అయిపోతుంది. ఇంకా నేను మా అమ్మ అయితే ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. అక్క ఇంకెక్కడి నుంచి అయితే ఇంకా చిన్నపల్లి వెళ్ళేసరికి లేట్ అయిద్దని. సరేనక్క, ఇంకెవరన్నా తెలియని వాళ్ళు ఉంటే ఆ అక్క వాళ్ళ ఛానల్ విజిట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, ఇంకా చాలామంది షేర్ చేయండి, చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్క వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి. అడగండి అన్నది.
అడిగక్క నువ్వు కూడా సపోర్ట్ చేయండి మీరు.
అంటే Subbu Official channel అనేది మేము ఎప్పుడు విజిట్ చేస్తాము. బాగుంటాయి వీడియోస్, బాగుంటాయి. ఈరోజు హాస్పిటల్కి వస్తుంది అని ఒక చిన్న వీడియో పెట్టారు. సరే ఒకసారి విజిట్ చేద్దాము అని చెప్పని వెళ్ళాము, కలిసాము. కొంచెం అంటే ప్రమోషనల్ కాదు, కొంచెం ఫ్రెండ్లీగా, ఏదో ఫ్రెండ్లీగా, ప్రమోషనల్ అయితే అనుకోవద్దు.
మేము అంటే ఎక్కువగా వీళ్ళ వీడియోస్, వీళ్ళ బావగారు వాళ్ళ వీళ్ళ మేము బాగా వాచ్ చేస్తూ ఉంటాం. డైలీ చూస్తాం వీళ్ళ వీడియోస్, బాగుంటాయి. ఎందుకంటే ఆ కుటుంబాల మధ్యలో జరిగేటంటి ఈ ఏవైతే ఉంటాయో సంభాషణలు అవి బాగుంటాయి ఎప్పుడైనా సరే. దాని గురించే మాకు అంటే కొంచెం ఈ రిలేషన్స్ అంటే కొంచెం బాగా ఇష్టం కాబట్టి మాకు ఇలాంటి వీడియోస్ బాగా నచ్చుతాయి కాబట్టి వాళ్ళ ఛానల్ బాగా ఫాలో అవుతాం. తను డెలివరీ అయిన టైంలో ఆ టైంలో మేము అవన్నీ చూస్తూ వచ్చాము. ఒకరోజు మేమే వెళ్ళి వాళ్ళని కలవాలి అనుకున్నాము. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా అమ్మాయి చెల్లె హాస్పిటల్కి వస్తున్నామని చెప్పేసి వీడియో పెట్టేసరికి సరే ఈరోజు ఎలాగైనా సరే పోయి చెల్లిని పాపని చూడాలని చెప్పేసి మేము వెళ్ళాము. బై గాడ్ గ్రేస్ అనుకున్నాము కలుస్తాము కలవు అనుకున్నాము, బట్ కలిసాము ఖచ్చితంగా. చాలా సంతోషం అది మాకు.
మాకు కూడా ఇంక అన్నయ్య కానీ అక్కని కానీ కలవడం చాలా సంతోషంగా ఉంది. సరే నా thanks అన్న, ఇంకా వెళ్తాం.
Thank you.
ఇంకా మా కాడికి రావాలనుకున్నారంట, ఇంక మేమే పాప కోసం వచ్చాము. ఇంక మధ్యలో ఇంకా బావ వాళ్ళని కానీ మా ఊరు కానీ ఒకసారి వస్తామంటున్నారు. సరేనన్న, కాల్ చేయండి.
వస్తాము ఖచ్చితంగా.
సరేనండి, ఇంక ఈ వీడియో వచ్చేసింది అనమాట. ఇంకోసారి చెప్పండి ఇంక పేరు.
మన ఛానల్ నేమ్ వచ్చేసి ఏం టేస్ట్ మచ్చ.
ఒకసారి విజిట్ చేయండి, నచ్చితే ఇంక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మమ్మల్ని ఎలా సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళని కూడా అలానే సపోర్ట్ చేయండి. సరేనా?
Thank you.
Bye. ఇంకా వాళ్ళ పాప అనమాట.
మమ్మల్ని సపోర్ట్ చేయండి అని
ఏ క్లాస్ అమ్మాయి నువ్వు?
Third class.
అంటే బాగా మాట్లాడుతుంది అనమాట. ఇంకా మా వీడియోలు చూసి అయినా కానీ ఇంకా ఇట్లా మాట్లాడాలని నేర్చుకునేది అంట. చెప్పు, రేపు మీ ఛానల్ ఉంది, నువ్వు మాట్లాడాలి కదా, మాట్లాడేమైంది మీ ఛానల్లో పెట్టినా?
అసలు ఫస్ట్ మన ఛానల్ ఎలా మాట్లాడుతావు చెప్పు.
దోస్తులు మళ్ళీ వచ్చిన
మన ఛానల్ పేరు చెప్పు.
ఏం టేస్ట్ మచ్చా. ఈ వ్లాగ్ బాగా ఉంటుంది. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అస్సలు మర్చిపోకండి చేయటం. గంట మాత్రం కొట్టేయండి,
భయం పడుతుంది ఈ అమ్మాయికి అయితే పాపం. ఇంక ఇప్పుడే కదండి కొత్త కదా పట్టణం, ఇంక వీళ్ళ వీడియోస్లో ఇంక బాగా మాట్లాడుద్ది అనమాట పాప. ఈ పాపను చూసి అయినా మీరు చిన్న లైక్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చెప్పు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు నా కోసం అని.
తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి నా కోసం.
బాగా క్యూట్గా మాట్లాడుతుంది వచ్చిన కానీ మా పాపను అయితే మామూలుగా ఆడించట్లేదు. ఒకసారి విజిట్ చేసి చూడండి తప్పకుండా అయితే. ఇంకా ఈ అన్న వాళ్ళు అయితే చాలా కష్టపడుతూ ఇంక వీడియోలు తీస్తున్నారు. అన్న నీదేం పని అన్న?
నేనమ్మా, నేను మామూలుగా హాస్పిటల్లోనే వర్క్ చేస్తాను.
ఇంకా అక్క అయితే హౌస్ వైఫ్ అనమాట. ఇంకా ఇంట్లో జరిగాయి ఇంకా వీడియోస్ తీస్తూ ఉంటుంది. ఇంకా నుంచి ఇంకా ఇంట్రెస్టింగ్గా చాలా అయితే వీడియోస్ అయితే తీస్తూ ఉంటున్నారు. సరేనా? ఇంకా సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాం ఈ అక్క వాళ్ళని అయితే. సరేనండి, బాయ్.
బాయ్.
ఏదో ఎండ అయితే తప్పించుకొని మొత్తానికైతే మాత్రం ఇంక ఇంటికైతే వచ్చేసామండి. ఇంక అసలు అబ్బో ఎండ అయితే అసలు మామూలుగా కావట్లేదు. పోవటం ఏమో 11ంటికి వెళ్ళాం, ఇంక రావటం ఇంకా ఖచ్చితంగా 3 అయింది. ఇంటికి కూడా వచ్చేసామండి. ఇంకా మేము అట్టా ఇంటికి వచ్చేసిన అరగంటకి ఖచ్చితంగా 4 కొట్టింది. ఇంకా అదిగోండి బుడ్డమ్మ అయితే పడుకుంటాం అండి. మొత్తానికి అయితే ఇంటికి అయితే వచ్చేసాం అనమాట. ఇంకా ఎండకి చెమటలు అయితే మామూలుగా పోయలేదు. ఇంకా సబ్స్క్రైబర్ ఇంటికాడ నుంచి అయితే వచ్చేసాం అనమాట. అది మా అమ్మ ఇంకా ఇప్పుడే అన్నం తింది, ఇంతకు ముందుగానేనండి. ఇంకా అయితే సబ్స్క్రైబర్లు ఇంటికాడ ఇంకా భోజనం కూడా పెట్టారు, తిన్నాము. వద్దు వద్దంటే ఇంకా సరే తినండి, ఇంకో ఇప్పుడే కదా ఫస్ట్ టైం రావటం, మేము క్రిస్టియన్స్ ఎందుకు అలా ఇలా అనేసరికి ఒక ముద్ద తిన్నాము. ఇంకా అయితే ఇంకా బస్సు ఎక్కించేటప్పుడు ఇంకా మాకైతే వాళ్ళు పుచ్చకాయ కొనిపించారనమాట. అదిగోండి అల్లది అనమాట, ఫ్రిడ్జ్లో పెట్టాలా. 5 kgs ఉండిద్ది ఖచ్చితంగా. వద్దంటే ఏం కాదు తీసుకున్నారు. ఇంకా బస్ స్టాండ్ దాకా కూడా వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఆటో ఉంటే ఇంకా దాంట్లోనే వదిలిపెట్టి దగ్గరుండి బస్సు ఎక్కించింది అనమాట అక్క ఇల్లు. ఇంకా చాలా మంచి సబ్స్క్రైబర్స్ అయితే చాలా బాగా చూసుకున్నారు. మా అబ్బాయి చూడండి ఎట్లా ఉన్నాడు. ఏంటిదే
పుస్తకాయ
పుచ్చకాయ ఫ్రిడ్జ్లో పెట్టు.
మీ పిల్లలు దారి దొడ్డుకున్నారా?
సరేనండి, ఇంకా తర్వాత మాట్లాడతాను మీతో కాసేపు అయినాక. ఇప్పుడే అలసిపోయాము, పేటకైతే పోయి వచ్చి ఎత్తి ఎత్తి ఉంది. ఇంకా అదైతే మామూలుగా లేదు.
అలాగే ఎక్కడండి శుభ్రం ముడి.
ఇంకెట్టకట్ట వచ్చేసాము అండి. ఇంక ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ అయితే 9 అయిందనమాట. ఇంకా ఆ నుంచి అయితే వచ్చేసామండి. మా అమ్మ ఇయ్యాల నవ్వుకుంటుంది. ఇంకొచ్చేసాం. చాలా బాగా చూసారండి మన సబ్స్క్రైబర్లు అయితే, చాలా thanks అయితే చెప్పుకుంటున్నాను. ఇంకా దగ్గరుండి బస్సు కూడా ఎక్కించారు ఆ అన్నకి వదినకి చాలా thanks అండి. ఇంకా ఇంటికైతే క్షేమంగా వచ్చాము, టయానికల్లా వచ్చేసాము. ఇంకా బుడ్డమ్మాయి నిద్రపుచ్చాను, ఆడుకుంటా ఉంది ఉయ్యాల్లో. నిద్రపోయిద్దని ఎత్తి ఆడుకుంటుందండి. బయట వేస్తేనేమో నిద్రకు ఓ బుడ్డి ఇంక టూపుతా ఉంటే మాత్రం నిద్రపోయిద్ది, ఓకపోతే ఏడ్చిద్ది అనమాట. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఇంతేనండి. ఇంక ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని, మేము 11ంటికి వస్తామని చెప్పగానే ఇంకా అన్నయ్య వాళ్ళు వెళ్ళి ఖచ్చితంగా 11ంటికి ఆడ కూర్చున్నారంట. ఇంకా మేము వెళ్ళేసరికి కొంచెం లేట్ అయింది, బస్సు మిస్ అయ్యామండి ఇక్కడ, అందుకే చాలా లేట్ అయింది. పోంగల్నే నేను ఓపి రాచుకుంటే నేను మీ సబ్స్క్రైబర్లు అని చెప్పేసి అయితే పలకరించారండి దగ్గరుండి. మా పాప చూపించే అక్క ఆ వదినకి కానీ అన్న కానీ చాలా thanks చెప్పుకుంటున్నాను. ఇంకా ఇంటికి వస్తారా రారా అని అడిగేసరికి ఇంకా దగ్గరేనంట హాస్పిటల్, ఇంటి పక్కనే వాళ్ళది. ఇంకా తీసుకెళ్ళారు. ఇంకా నేను మా అమ్మ ఉండి ఇంకా కొంచెం ఎండ తప్పించుకుని అయితే వచ్చేసామండి. 2ంటికల్లా బయలుదేరాము నుంచి. బొబ్బమ్మ. ఇంకా మా అమ్మాయి అయితే నిన్న అస్సలు ఏడవలేదు, ఏడిపించిద్దేమో బస్సులో అనుకున్నాం. ఎక్కడికైనా పోతే అసలు ఏడవదండి, ఇంకా ఫుల్ నిద్రలో ఉండిద్ది, గాలి తోలేసరికి గాలి తోలుతూ ఉంటుంది కదా.
అమ్మా, అంటే జర్నీ చేసి వచ్చేలేక అసలు మామూలు లేదు, ఎత్తేయటం కానీ గతుకులు ఇవి అని బస్సులో చివరి కూర్చుని లేక అలా ఉంది. ఇంకా టైర్డ్ అయిపోయి రాగానే కాసేపు చాలా సేపు దాకా పడుకున్నాము. ఇంక బుడ్డమ్మాయిని కూడా నిద్రకేసాను. బుడ్డమ్మాయి అసలు నిద్రపోలేదండి ఆ సౌండ్లకి వీటికి వాటికి అని చెప్పేసి అయితే ఇంక ఇప్పుడైతే నిద్రకేసాను అనమాట. సరేనండి, ఇంక ఈ వీడియో వచ్చేసి ఇంతేనండి. ఇంక ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలామంది కామెంట్ చేశారు మాది నర్సరావుపేట, మేము కలుస్తాం, ఇద్దరు ముగ్గురు చేశారు, కానీ మాకు కుదరలేదండి టయానికి వీడియో అప్లోడ్ చేయడం, ఏమనుకోవద్దు. ఈసారి ఒకవేళ వచ్చేటప్పుడు ఒకరోజు ముందే వీడియో పెడతాను, సరేనా? టైం కూడా చెప్తాను, ఖచ్చితంగా ఆ టైంకే వస్తుంది ఈసారి పాప ముందుకు వచ్చేటప్పుడు. ఈ మధ్యలో నేను కూడా చూపించుకోవడానికి వస్తే ఒకవేళ రావచ్చు, ఇంకా అప్పుడు కానీ వీడియో తీసి అయితే పెడతాను, సరేనా? అప్పుడు కలుద్దామండి. ఇంకా ఈ వీడియో వచ్చేసింది. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మరో కొత్త వీడియోతో కలుసుకుందాం. Bye bye.